నా పేరు కేశవ్ లాల్, నా మిస్సెస్ గౌరీదేవి. మేము ఇక్కడ అనంతపూర్ టౌన్లో ఉంటాము. నాకు బిజినెస్ ఉంది పోలీస్ కాంప్లెక్స్లో. తర్వాత వచ్చేసి నేను ఒక మూడు నెలల నుంచి చూపించుకుంటున్నాము. పావని హాస్పిటల్లో చూపిస్తాము. చూపించి ఆ సారు అపెక్స్ దానికే స్కానింగ్కి పంపించారు. స్కానింగ్కి పంపించిన తర్వాత దాని ఆ రిపోర్ట్ పోయి మళ్ళీ సార్కి చూపిస్తే దీంట్లో గాలి బ్లాడర్లో స్టోన్ ఉంది చెప్పారు. సరే అని చెప్పి మేము ఎట్లా సార్ అంటే దానికి కొన్ని రోజులు మేము మందులు ఇస్తాము, తర్వాత వచ్చేసి మీరు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అని చెప్పారు. దాని తర్వాత మేము మళ్ళీ ఇంటికి వచ్చాము. ఒక నెల అట్లా మెడిసిన్స్ తీసుకున్నాము, వాడినాము. వాడిన తర్వాత కూడా ఈమాకి కొద్దిగా ఎఫెక్ట్ కనపడింది, ఏం దాని నుంచి కనపడలేదు. కాబట్టి KIMS సవేరాకి వెళ్ళిపోతాము సార్ వాళ్ళు ఏమంటారని చెప్పి ఈడికి వచ్చాము. అబీబ్ సాబ్ దగ్గరికి పోయినాము. సార్ అబీబ్ సార్ ఏమన్నారంటే లేదండి ఆపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సి అడ్మిట్ అయినాము. అడ్మిట్ అయిన మరుసటి రోజు సార్ ఆపరేషన్ చేశారు. సర్వీసింగ్ కూడా బాగానే ఉంది సార్. ఇక్కడ మేము చూసాం కదా, క్లీనింగ్ కానీ నీట్నెస్ కానీ, తర్వాత నర్సెస్ కానీ డాక్టర్స్ కానీ వచ్చేది కానీ చూసేది కానీ, మేము ఎప్పుడో చెప్తే అప్పుడు పలికేది కానీ, ఎప్పుడో చెప్తే అప్పుడు వచ్చేది కానీ, నైట్ డ్యూటీ కూడా వీళ్ళు బాగా రెస్పాన్స్ ఇస్తారు మాకే. ఏ విధంగా ట్రబుల్స్ అయితే ఈ హాస్పిటల్లో ఏం లేదు, మంచి సర్వీసింగ్ ఉంది, మంచి ట్రీట్మెంట్ ఉంది. ఈ మా మిస్సెస్కి ఇప్పుడు బాగానే ఉంది.